నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగున్నారండి. హ్యాపీ భారత్, రిచ్ భారత్ అంటే భలే బాగుంటారు. మరి మీరు గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, ఇంకా కనండి, అనుభవించు రాజా.
కానండి.
మరి రానేది రాణి కూడా ఉన్నారండి. Rani, Raja, whole family, happy family. Okay, మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే ఖచ్చితంగా ఒక 1000 లైకులు చేయాలి. ఎందుకంటే 1000 లైకులు చేస్తే 1,00,000 మంది చూస్తారు. మీరు చేయలేరనుకో పాపం వాళ్ళ జీవితాలు పాడైపోతాయండి. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అట్లాంటిది. ఎందుకంటే మళ్ళీ మా దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమంటున్నారు, వచ్చలే సైంటిస్ట్ అన్నకు మళ్ళీ వాళ్ళు వచ్చి, సార్ నాకు వీడియో లేట్గా వచ్చింది. అయితే ఏమైందయ్యా, నేను తెలియకుండా ఈ డేట్లో మ్యారేజ్ చేసుకున్నాను, అప్పటి నుంచి నాకు ఇబ్బంది అవుతుంది. మీ భార్య వల్ల ఇబ్బంది కాదా? కాదు. మీ వల్ల ఇబ్బంది కాదా? కాదు, ఈ డేట్ వల్లే. కొత్తగా తెలుసుకుంది టాపిక్, అంతేగా. ఇప్పుడు ఏమడుగుతున్నారు మీరు?
మ్యారేజ్ డేట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు కదా మీరు. ముఖ్యంగా 8,
17, 26.
17, 26 ఈ మూడు డేట్లో పెళ్లి చేసుకుంటే ఎలాంటి స్ట్రగుల్స్ అనుభవిస్తారు వాళ్ళు?
ఓకే ఓకే, అంటే పెళ్ళి కాకముందే అన్ని అడుగుతుంది కాబట్టి ముందే ప్రిపేర్ అవుతున్నారు.
ఎందుకంత డేంజర్?
ఎందుకంటే నా ఫీజులు ఎక్కువ కదా, ముందే ప్రిపేర్ ఏ డేట్లో అంటే ఇవన్నీ ప్రశ్నలు ఆమెయే, వేరే వాళ్ళవి కావు.
ఫ్రీగా.
సో ఏ డేట్లో పెళ్లి చేసుకుంటే బాగుంటాము, కోట్లు కోట్లు సంపాదిస్తాము, బాగుంటామని ఆమె ప్రశ్న. ఖచ్చితంగా తెలుసుకుందాం మనం. ఇక్కడ అమ్మా, ఇది అడ్వాన్స్ వేదిక్ numerology కోర్సులో మనం ఇది ఒక చార్ట్, ఇది అడ్వాన్స్ వేదిక్ numerology ఇది చార్ట్ అనమాట.
ఓకే.
9 గ్రహాలు ఉన్నాయి ఇక్కడ. 1 2 3 4 5 6 7 8 9. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటిదంటే 8,
17.
17, 26 కదా.
అవును అవును
ఇప్పుడు ఈ 8 సింగిల్ ఉంది కాబట్టి 8,
అవును.
ఈ 17 అంటే 1 + 7 = 8 అంతే కదా.
7.
1 + 7 8.
అవును.
26 అంటే 2 + 6 8. అంటే మీరు 8లో చేసుకున్న పెళ్ళి, 17లో చేసుకున్నా, 26లో చేసుకున్నా వచ్చేది ఏంటిది?
8.
8. 8 అంటే ఎవరో ఏం లేదు, శని మహారాజు. శని. ఈ శని ఏం చేస్తాడంటే పని చేయిస్తాడు. పని. శనికి ఏంటి is equal to
పని.
శని పని తర్వాత మనీ. ఇది సీక్వెన్స్. శని పని మనీ అంటే ఈ పని మామూలు పని కాదది. గుట్టలు పడగొట్టాలి, రోడ్లు వేయాలి, గొడ్డు చాకిరి కాదు, గాడిది చాకిరి.
గొడ్డు చాకరీనా?
అది అందుకోసం 7.5 సంవత్సరాలు ఒక్క రౌండ్ ఎత్తాడు ఆయన. అందుకోసమే ఇది నేను చెడ్డది అని చెప్పలేను నేను. దీనివల్ల ఇది ఎఫెక్ట్. ఎవడైనా కానీ జీవితంలో ప్రపంచంలో ఏమనుకుంటాడు, నేను తొందరగా కారు కొనుక్కోవాలి, తొందరగా ఇల్లు కొనుక్కోవాలి, మంచి సెటిల్మెంట్ అయిపోవాలి, భార్యతో బాగా హ్యాపీగా ఉండాలి, హనీ మూన్ వెళ్ళాలి రోజు రోజు, తర్వాత పిల్లలు బాగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి, గ్రేట్ ఉండాలి, రిచ్ ఉండాలి అనుకుంటారుగా.
అవును.
కానీ ఈ డేట్లో అయిన వాళ్ళకి రిచ్ తర్వాత పిచ్చి లేచిపోతుంది వాళ్ళకి. మా మ్యారేజ్ ఎందుకు చేసుకుంటా బాబోయ్ అంటే మీకు కాదు అంకల్, అంకల్ మీకు కాదు అంకల్, అమ్మా నాకు తెలుసు అంకల్, నువ్వు కామెంట్ చేస్తుంది నాకు తెలుసు, నీకు కాదు, నువ్వు ఏదో పూర్వజన్మ పుణ్యం చేసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు 26లో అయినా 17లో అయినా 8లో అయినా నువ్వు బాగానే ఉన్నావు, నీకోసం కాదు ఇది. హాస్పిటల్ ఎవరి కోసం ఉంటుంది? పేషెంట్ల కోసమే, మీకోసం వెనకవుతుంది. అమ్మ కామెంట్ రాస్తున్నాడు ఆయన. అందుకోసం 8, 13, 26వ తారీఖులో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ గురించి, పుట్టిన వాళ్ళ గురించి కాదు. ఇది వేదిక్ గ్రీడ్లో కింద ఉంది చూడండి. అంటే వీళ్ళు జీవితాంతం కష్టపడాల్సిందే. వీళ్ళు కష్టపడడం కాదు, ఇటేడు తరాలు అటే తరాలు, 7 తరాలకి ఈ శని పట్టుకుంటూనే ఉంటుంది. ఇంకా 7.5 సంవత్సరాలు కాదు.
అయ్యో.
సో అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే ఈ 8, 13, 26 తారీఖుల్లో చరిత్ర చెప్తుంది, నేను చెప్పుడు కాదు. చరిత్ర తెలుసుకొని మీరు అది తెలుసుకొని ఆలోచించి నిర్ణయాలు తీసుకో. 8వ తారీఖు ఎవరెవరికి మ్యారేజ్ అయిందో చూసుకుందాం ఒకసారి. 8వ తారీఖు మ్యారేజ్ అయింది నెహ్రూ గారికి అయింది. నెహ్రూ గారికి మ్యారేజ్ అయింది, అది ఫిబ్రవరి 8వ తారీఖు 1916లో జరిగింది. సో ఆ మేడం గారు కమలా నెహ్రూ గారు 38 సంవత్సరాలు టీబీతో చనిపోయింది. చూసారా 8 యొక్క ప్రభావం. తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇందిరాగాంధీ గారు పుట్టారు, రెండో సంతానంగా అబ్బాయి పుట్టిన ఆయన కూడా చనిపోయినాడు. తర్వాత సుభాష్ చంద్రబోస్ గారిది 26వ తారీఖు జరిగింది. సుభాష్ చంద్రబోస్ 26వ తారీఖు జరిగింది. ఆయన బతికున్నాడా చనిపోయినాడా విషయం ఇంకా ఎవరికి తెలియదు, క్లారిటీగా చెప్పారు. సినిమా కూడా తీశారు, బోస్ అని సినిమా చూడండి. అంటే ఇది కూడా ఇబ్బంది జరిగింది.
ఓకే.
సో 8 ఇక్కడ వచ్చింది, 26 అంటే 8 వచ్చింది.
8 వచ్చి.
అదేవిధంగా బండారి దత్తాత్రేయ గారిది కూడా 13వ తారీఖు జరిగింది. ఇప్పుడు గవర్నర్గా ఉన్నారు. వాళ్ళ కొడుకు కూడా ఇటీవల ఒక 3 సంవత్సరాల క్రితం చనిపోయాడు, ఇది కూడా బాగాలేదు. అదేవిధంగా మనకి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. ఫస్ట్ టైం మే 13 1995-97లో జరిగింది, 13వ తారీఖు జరిగింది. నందిన అమ్మాయితో విడాకులు జరిగింది. శ్రీజా గారిది కూడా 13వ తారీఖు జరిగింది మ్యారేజ్. శ్రీజా గారిది చిరంజీవి చిన్న కూతురిది డైవర్స్ అయిపోయింది. ఓకేనా. దాని తర్వాత మీకు 26వ తారీఖు జరిగింది రజనీకాంత్ గారిది. రజనీకాంత్ గారిది 26వ తారీఖు జరిగింది రజనీకాంత్ గారిది. సో ఆయనకి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ అమ్మాయిలకు కూడా డైవర్స్ జరిగింది ధనుష్ తోటి, ఇక్కడ పోయింది. అంతేందుకు 26వ తారీఖు ఇందిరాగాంధీ గారి మ్యారేజ్ అయింది. ఏం జరిగిందో వాళ్ళ స్వంత సెక్యూరిటీ గార్డులే చంపేసినారు. అంటే ఇన్ని హిస్టరీలు తెలిసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది కదా?
చాలా డేంజరస్ అనిపిస్తుంది.
సో అందుకోసమే ఈ మ్యారేజ్ డేట్లలో ఎవరు పెళ్లి చేసుకున్నా జీవితంలో అభివృద్ధి పొందే అవకాశాలు. ముఖ్యంగా నా మ్యారేజ్ డేట్ ఫస్ట్లో జరిగింది 26వ తారీఖు ఫిబ్రవరి 2005లో జరిగింది. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇదిగో ఇది 8, ఇది ప్లస్ ఇది 7, మొత్తం 17 అవుతుంది. 17 అంటే 8, 8/8 అంటే గాంధీ మహాత్ముడు ఒక చెంప ఇట్లా కొడితే ఇంకో చెంప వేయించిండు. నాకు మాత్రం ఒళ్ళంతా కొట్టింది ఇక. అర్థమైందా? ఇంటర్నెట్ 2 yearsకి డైవర్స్ అని అప్పటి నుంచి స్టార్ట్ చేసిన ఈ best marriage for excellent life అని. సో అందుకోసం మిత్రులారా, మిమ్మల్ని భయపెట్టడం కోసమో బాధ పెట్టడం కోసమో ఈ చరిత్ర అంతా చెప్పలేదు. ఇంకా బోల్డ్ మందికి ఉంది, ఇంకా బోల్డ్ మంది మ్యారేజ్ డేట్లు ఉన్నాయి. 8వ తారీఖు బాలకృష్ణ అయింది. ఆయన మీద ఒక కేసు ఉంటే లాస్ట్కు సైకలాజికల్ ప్రాబ్లం అని ఒక నోటిఫికేషన్ తీసుకొచ్చి ఆ కేసును తీపిచ్చేశారు. తెలుసా మీకు? వైఎస్ రాజశేఖర్ సీఎంగా ఉన్నప్పుడు తెలుసా? సో ఇట్లా 8వ తారీఖు లోకేష్ బాబు గారిది 26వ తారీఖు జరిగింది ఆగస్టు. అంటే వీళ్ళు గొప్ప వాళ్ళ చెప్ప వాళ్ళ కాదు, వాళ్ళ మ్యారేజ్ డేటే వాళ్ళ జీవితాన్ని శాసిస్తుంది. అదేవిధంగా మీకు 8వ తారీఖు రానాది కూడా అయింది. మనకు బాహుబలిలో విలన్గా ఉన్నాడు కదా రానా, ఆయన కూడా 8వ తారీఖు అయింది.
దగ్గుబాటి రానా గారు.
ఇట్లా చెప్పుకునే రవితేజ మీకు తెలుసు కదా, మాస్ మహారాజ్ రవితేజ, ఆయనది కూడా 26వ తారీఖు జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అంత లిస్ట్ ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్. ఈ 8, 17, 26 హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ రిలీజన్ అయినా సరే ప్రపంచవ్యాప్తంగా మీరు ఈ డేట్లో మ్యారేజ్ చేసుకున్నారా, భస్మాసురుని వరం మీ మీద మీరు చేతు పెట్టుకున్నట్టే అంతే. ఇంకా నేను ఎక్స్ప్లెనేషన్ చేయలేను దీన్ని, ఓకేనా? ఇది చాలా చాలా భయంకరమైన సునామీలు, భూకంపాలు వచ్చే డేట్లు ఇవి. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సునామీ ఎప్పుడు వచ్చింది? 26వ తారీఖు డిసెంబరు 2004లో వచ్చింది. ఇది మొత్తం ప్లస్ చేస్తే మీకు ఎంత వస్తుంది? ఇది 8 3, ఇదిగోండి 8 3 ప్లస్ ఇది 6, మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇది 9, ఇది 8 9 8 ఇది కూడా 17 అంటే 8, మళ్ళా 8 8. చూసారా? ఇలాంటి సునామీ డేట్లలో మీరు మ్యారేజ్లు చేసుకొని మీరు ఎలా హనీమూన్ హ్యాపీగా చేస్తారని నాకు అర్థం కాదు. అందుకోసం ఇది బిగ్ రీసెర్చ్, ఇది చిన్న చిన్న రీసెర్చ్ కాదు, బిగ్ రీసెర్చ్. అందుకోసం మీకు అవేకనింగ్. శ్రీకృష్ణ భగవానుడు యుద్ధంలో పార్థ అంటే అర్జున ఇలాంటి సిచ్యువేషన్లో నా యొక్క గీతోపదేశం నువ్వు వినాలి, ఇంత నువ్వు చక్కగా అవుతావు. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి మ్యారేజ్ చేసుకుంటే గట్లనే అవుతుంది కదా. సో అందుకోసమే 8, 17, 26 తారీఖులో ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో, ఇప్పుడు మళ్ళీ కామెంట్ చేయకండి మీరు, నేను బాగానే ఉన్నా, నువ్వు బాగుంటే నేను నాకేంది, బాగా లేని వాళ్ళ కోసం కదా ఇది నేను చెప్పేది, పేషెంట్ల కోసమే కదా డాక్టర్ ఉండేది, పేషెంట్ల కోసమే కదా హాస్పిటల్ ఉండేది. ఎవరైతే బాధపడుతున్నారో, విడిపోవాలనుకుంటున్నారో, వికలాంగులుగా పుట్టారో, ఎవరైతే పెళ్ళైన తర్వాత రోడ్పతి అయిపోయినారో, కరోడ్పతి నుంచి రోడ్పతి అయిపోయినారో వాళ్ళ కోసమే కదా నేను చెప్పేది, నీకోసం కాదు, ఓకేనా? రైట్. సో ఇదండి మొత్తం మీద అయితే 8, 17, 26 తారీఖులో మ్యారేజ్ అయిన వాళ్ళ కథ ఏమవుతుందో ఎగ్జాంపుల్గా నాకు చెప్పాను, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళని చెప్పాను. ఇక నిర్ణయం మీదే.
అలాగే numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి బాబు మనకి?
numerology క్లాసెస్ ప్రతి నెల మనకు 1వ తారీఖు నుంచి 10వ తారీఖు నుంచి అయ్యి, తర్వాత వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు, 19వ తారీఖు నుంచి మనీ పవర్ మాస్టర్ క్లాసెస్ జరుగుతాయి. ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి. ఇంకా అధిక సమాచారం కోసం మనకు స్క్రోల్ అవుతున్న నంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు. Thank you. Happy Bharat, happy world.